అందరికీ నమస్తే. తెల్లవారుతో నేను నేను మా పొలం దగ్గరికి వచ్చాను. మా ఓనర్ చూడండి చెట్లకి మందు కొడుతున్నాడు, ఏదో చీడ రాకుండా అనుకుంటా. మొత్తం పొలం మొత్తం తిరిగి కొడుతున్నాడు. ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియాలో కొద్దిగా ల్యాండ్ తీసుకొని ఇలా నాకు కావాల్సినటువంటి కూరగాయల్ని పండించుకుంటుంటాను. అదేవిధంగా వీళ్ళు ఏ విధంగా ఉంటారు, వీళ్ళు మనతో ఏ విధంగా ఉంటారు అనే విషయాలు కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకా నా పొలంలో కూడా ఈ ముల్లంగి ఉంది కదా, నేను చెప్పకనే వాడికి కొట్టేస్తున్నాడు. ఇంకా మా పక్క పొలం అతను కూడా వచ్చేసాడు, వంట స్టార్ట్ చేస్తున్నాడు. దానికోసమే ఆయన అంతా కూడా నా పాటలు ఏంటంటే వెతుక్కుంటున్నాడు ఆకులన్నీ కూడాను. ఇప్పుడు తెల్లవారుతో టైం ఇప్పుడు ఆరున్నర అవుతుంది. ఓనరు ప్రతి ఒక్క పొలంలోకి మీదను వాళ్ళ యొక్క చెట్లకి మందు కొడుతున్నాడు. ఇంకా ఇతను ఏదో తెచ్చినట్టున్నాడు, వాటికి కావాల్సిన ఆకులన్నీ తెంపుకోబోతున్నాడు ఫ్రెష్గా. ఇవి పెరిల లీవ్స్ అంటారు ఇవి. మాంసం తిన్నప్పుడు ఈ ఆకుల్ని ఎక్కువగా తింటూ ఉంటారు. ఇక్కడ మోటార్ ఆన్ చేస్తున్నాడు, సౌండ్ వచ్చింది కదా. ఇంకా అక్కడ ఈ ఏదన్నా ఆకులు తెంపుకున్న వాటిని కట్ చేయాలంటే అక్కడ నీళ్ళు రావాలి కదా, దానికోసం మోటార్ ఆన్ చేసుకొని వెళ్తున్నాడు. ఇంకా వర్షం పడి ఆగింది కాబట్టి చెట్ల ఆకులు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ నువ్వుల చెట్లు కూడా బాగా పెరుగుతున్నాయి ప్రతి ఒక్క పొలంలో కూడాను. ఇంకా ఇతని పొలంలో ఉండే ఈ స్ప్రింగ్ ఆనియన్స్ని ఫ్రెష్ ఒకటి తీసుకెళ్తున్నాడు. వర్షాలు అయితే బాగానే పడుతున్నాయి కాబట్టి నేను కూడా ఇక్కడ రావడానికి తెల్లవారు కూడా కొద్దిగా కష్టమవుతుంది. తెల్లవారుతో ఒకసారి ఎక్కువగా కూడా పడుతుంది. ఈ ఆకులు ఏమైనా అర్థం అవ్వలేదు, నేను తేలేదు దీంట్లో, దీని ఎవరో తెంపేసినట్టున్నారు మొత్తానికి లెట్టూస్ ఆకులు. టమాటా కాయలు ఈ పైన అయితే పిందులు ఓకే, మధ్యలో అది పాపం పోయినాయి. ఇంకా పైకైతే ఏపుగా పెరుక్కుంటా పోతున్నాయి ఇవి. ఇంకా మిరపకాయలు కూడా వచ్చేస్తున్నాయి ఆల్మోస్ట్ అన్నీ. చూడండి చెట్ల కాయలు బాగా కాయేస్తున్నాయి. బీట్రూట్ కూడా గడ్డలు వచ్చాయి, వాటి మీద కొద్దిగా చూడండి కింద గడ్డ వస్తుంది. ఈ దీంట్లో కూడా గడ్డ బాగుంది. ఇంకా ఇవైతే సూపర్ అనమాట. ఇంకోటి తెచ్చిపెట్టాను కదా, ఇవి బతుకునేసాయి చూడండి. వర్షం పడినప్పుడు పెట్టాను కాబట్టి ఇవి బాగా బతుకునేసాయి. క్యారెట్ ఇది. ఇంక ఇక్కడ మళ్ళీ క్యారెట్ విత్తనాలు వేసినాను కదా, మొలకలు వచ్చినాయి చూడండి. ఇప్పుడైతే బాగా వచ్చినాయి, లాస్ట్ టైం వేసినప్పుడు సరిగ్గా రాలా. చూడండి ఎన్ని వచ్చినాయో.
ఓనర్ ఇప్పుడే మందు కొట్టేసుకున్నాడు వీటికి. నువ్వు చేయి కడుక్కుంటా. ఇంక ఈ పక్కనే ముల్లంగి ఉన్నాయి, వీటికి ఎండ పడలేదేమో పాపము, సరిగా గ్రోత్ లేదు. ఆకులు తెంపేస్తాను పక్కన ఉన్నవి, ఎండ పడాలా. నేను ఇంకా వీటి పక్కనే నాటినాను వీటిని. మెంతాకు కూడా తీయేస్తాను, చాలా వరకు పెరిగిపోయింది. ఇంకా అక్కడ ఇంకోసారి వేసిన మెంతాకు అయితే వస్తుంది. ఇంకా అక్కడ కొత్తిమీర ఉంది, అవి కూడా మొలకలు అయితే వచ్చాయి. ఇంకా అతను వచ్చాడు కదా నా పక్క పొలం అతను, ది కారులోంచి దిగినప్పుడే రెండు బ్యాగులు ఎత్తుకొచ్చినాడు మొత్తము, మాంసము అన్నీ ఏం కావాలంటే అవి, అంటే ఇక్కడ లేనివి. అందుకోసమనే ఇక్కడ వంట షురూ చేయడానికి అన్నీ తీసుకెళ్తున్నాడు. టక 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 అని చేస్తాడు. ఇంతకుముందు నేను మీకు ఒకసారి చూపించాను, అతను వస్తే ఎంత జోష్గా ఉంటుందో. అంటే వీళ్ళంతా ముందుగానే మాట్లాడుకుంటారు, ఒక రోజు ముందు రెండు రోజుల ముందు ప్లాన్ చేసుకుంటారు అనమాట. దానికి తగ్గట్టుగానే అతను వస్తాడు. చాలా బాగా వాళ్ళకి కావాల్సినటువంటి వంటని ఇక్కడ పొలాల్లో చేసుకొని తింటూ ఉంటారు. అక్కడ మోటార్ ఆన్ చేస్తేనే ఇక్కడ ఫ్రెష్ వాటర్ వస్తాయి, లేకపోతే ఈ ఈ టబ్లో ఉన్న నీళ్ళనే వాడుకోవాల్సి వస్తుంది. బాగా చల్లగా ఉన్నాయి. తాత కూడా వచ్చేసాడు చూడండి. అన్యాసయో
నమస్తే 했어요? 여기도 నమస్తే 해야 돼.
నమస్తే చెప్పు అంటున్నాడు ఓనరు.
నమస్తే.
నేను అన్యాసయో అంటే.
నమస్తే 그러면 콜 그래?
ఇంకా అవ్వ వాళ్ళు ఈ వంటకు కావాల్సిన పని అంతా మొదలు పెట్టినారు.
마늘 까는 마늘,
마늘,
పొలంలో ఉన్న పండినటువంటి మానుల్ని మానుల్
마늘.
응, 마늘, 마늘림.
వాటిని తీస్తున్నారు పైన తోలు.
튀긴 건 다 났어요?
నేను మా ఓనరు కలిసి ఒకసారి వీటినంతా నాటినాము. అప్పుడు నేను వీడియో చూపించాను. ఇవి చూడండి రేంజ్ పెరిగిపోతున్నాయి. అంటే వర్షం పడుతుంది కదా కాబట్టి ఫటాఫటా అని పెరుగుతున్నాయి. నేను చూపించింటాను వాటిని. వీటిని ముందుగా ముందు ఏం చేశారంటే ఇటువరకు కట్ చేసి ఇది తీసుకెళ్ళిపోయినారు. వీటిని మళ్ళీ కొద్ది రోజులు ఆరబెట్టి మళ్ళీ దీన్ని నా నాటారనమాట. ఇలాంటివి ఇవి కింద లొత్త అయిపోయింటాయి వేరు, అవి కాకుండా ఇలా బాగున్న వాటిని చూసి అప్పుడు మేము నాటినాము. ఇప్పుడు ఓనర్ కూడా చెప్పాడు అలాంటివి నాటద్దు, బాగున్నవి నాటు అని, గట్టిగా ఉన్నవి. చూడండి ఎంత బాగా పెరుగుతున్నాయో. దీన్ని పా అంటారు. కింద గడ్డ వస్తే ఆ గడ్డని ఎర్రగడ్డని యాంగ్ పా అంటారు. ఇంకా వీళ్ళు ఈ టమాటాలని ఒక ఫ్రూట్ లెక్క తింటూ ఉంటారు. బాక్సుల్లో కూడా చాలా అమ్ముతుంటారు. మనమైతే కూరల్లోకి వేసుకుంటాం బాగా. ఇక్కడ అవ్వ వాళ్ళని కూడా చూశాను, ఆ పెద్ద టమాటాని కట్ చేసుకొని సైడ్గా తింటున్నారు. ఈ కాకర చెట్టు నేను దీని గ్రోత్ కరెక్ట్గా చూస్తూనే ఉన్నాను. నేను ఇక్కడికి వచ్చినప్పుడు చాలా చిన్నదిగా ఉన్నింది. ఇప్పుడు చూడండి ఎక్కడికి వెళ్ళిపోయిందో. ఇక్కడే కాయలు వస్తున్నాయి చూడండి. కానీ ఇక్కడ ఒక కాయ ఉంది.
ఇంకా ఇది బాగా గుబురైపోతుంది కదా, కొద్దిగా కేర్ఫుల్గా ఎత్తుక్కోవాలా. పైన ఇంకా పిందులు సరిగ్గా కనపడడం లేదు. ఒక్కసారిగా వచ్చాయంటే కాయలు సుమారుగా వచ్చేస్తాయి. వాటిని మళ్ళీ ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకంటే నేను కూడా దీని యొక్క గ్రోత్ చూశాను కదా, నేను లాస్ట్ ఇయర్ నా పొలంలో పెట్టినప్పుడు కూడా. తేనెటీగ చూడండి, ఈ కీరదోసలో ఉన్నటువంటి పువ్వుల మీద వాలి తేనెని కలెక్ట్ చేసుకొని పోతుంది. ఇంకా ఓనరు ఈ ట్యాప్ ఓపెన్ చేశాడు, దీంట్లోకి నీళ్ళు ఉన్నాయని. ఫస్ట్లో మనము ఈ పొలం దగ్గరికి వచ్చినప్పుడు పొలాలు పెట్టేటప్పుడు బాగా క్లియర్గా కనబడుతుంది మొత్తం అంతా కూడాను. ఇప్పుడు ఈ మొక్కజొన్నలు అన్నీ పెరిగిపోయినాయంటే ఎవరు ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు. మళ్ళీ వినాడు ఎందుకో ఆ మందు స్ప్రే చేయడానికి. టమోటా చెట్లు ఎన్ని కాయలు కాసినాయో, ఆ ఒక్కదానికి నాలుగు రెండు ఆరు కాయలు ఏమో కాసినాయి. ఇంకా కొద్దిగా కేర్ తీసుకునే వాళ్ళైతే ఈ విధంగా పెట్టుకునేను మొక్కల్ని బాగా పెంచుకుంటూ ఉంటారు. ఈ పొలంలో తాత మొన్న ఒకసారి ఉల్లగడ్డలు తీయేసంటే ఒకసారి చూపించాను, క్యారెట్లు తీసినప్పుడు కూడా చూపించాను. ఆ పక్క చూడండి, ఇక్కడ ఈ తాత ఇక్కడ కింద బాగా కట్ చేసుకుంటూ వచ్చాడు. మధ్యలో ఒక చోట రెండు ఒక బ్రాంచ్ వదిలేశాడు దీనికి. ఇట్లా వదిలేసరికి దీంట్లో కూడా కాయలు బాగా వస్తున్నాయి. పైన అక్కడ ఆ పక్క వస్తున్నాయి చూడండి. ఆ చెట్టు కూడా అంతే, అట్లా వదిలేసినారు. దాంట్లో కూడా కాయలు ఈ పక్క ఆ పక్క కూడా కాయలు బాగానే వస్తున్నాయి. దీనికి తగ్గట్టు వాడికి బాగా సపోర్ట్ ఇచ్చేసాడు. ఇక్కడ పుల్ల పెట్టాడు, ఇక్కడ పుల్ల పెట్టారు. పైన కూడా ఉండి ఎంత గుబురు వచ్చేసిందో. ఇంకా అవ్వ వాళ్ళు ఏదో యుద్ధం చేస్తున్నారు. ఇతను తెల్లగడ్డలు కడుగుతున్నారు.
어떤 놈이야, 씨. 어떤 놈이 뭐 어떤 놈이야. 아이.
ఇతను ఏదన్నా గిన్నెలు కావాలంటే ఇక్కడ నుంచి తీసుకెళ్తా అంటాడు. ఖాళీగా అయితే ఉండడు. ఏదో పని పక్కన వాళ్ళ పొలంలో ఉన్నటువంటి మొక్కలకు కూడా స్ప్రే చేస్తున్నాడు. ఇవి మిరప చెట్లు ఇవి. ఇంకా ఇక్కడ వంట ఏదో చేస్తున్నారు, దానికి తగ్గట్టు స్ప్రింగ్ ఆనియన్స్ కూడా పచ్చాకుల్ని దీంట్లోకి వేయాలని చెప్పి కట్ చేస్తున్నాడు. నేను ఇంతకుముందు ఒకసారి కూడా చూపించాను ఇక్కడ వంట ఏ టు జెడ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలా చేశారు. అప్పుడు చెట్లు చీడ పడుతుంటాయి కదా, ఆ చీడ పట్టకుండా అతను అవి చేస్తున్నాడు, ఆకులకి చీడ పట్టకుండా. ఎందుకు ఈ మిరప చెట్లు ఇంతవరకు కాయలే కనపడలా, పూత కనపడలేదు. చూడండి పైన వస్తాయేమో. ఇంకా ఈ చెట్లు అయితే కాయలు సుమారు కాయేసినాయి, కానీ వీటిలో ఇంకా రాలేదు, లేకపోతే తీయేసింటాడు అనుకుంటా మోస్ట్లీ. ఇవి హైట్ పెరుగుతున్నాయి. ఆ పక్క ఇంకో రకం పెట్టినాడు. ఇంకా బయట కూడా ఏదన్నా వంట చేసుకోవాలనుకుంటే పెద్ద స్టవ్ ఉంటుంది. దీని మీద ఏదో చేసినారు, వదిలేసినారు. దానికి కావాల్సిన సిలిండర్ కూడా పెద్దది ఉంటుంది ఇక్కడ.
ఈ ఫామ్ హౌస్లో కూడా పైకి ఎక్కచ్చు, ఇలా మెట్లున్నాయి చూడండి. పైన ఏ విధంగా ఉందో బాగా ఇది బేస్ అన్నమాట. ఇది బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. పైన ఇంకా థర్మోకోల్తో ఉన్నటువంటి దాన్ని ఈ పక్క ఒక పైన ఒక కమ్మీలు ఇదే రేకులు వేసి దాన్ని పెట్టేసినారు. ఇంకా వర్షం పడినా కూడాను బాగుంటుంది, ఎండకు చలికి కూడాను కొద్దిగా తట్టుకుంటుంది అది. ఇంకా ఇవైతే అక్కడ ఆకులు వేసాడు, పెద్ద చెట్టే కట్ చేసుకొని వచ్చేసాడు. ఇవి చూడండి, అది అటాక్ చేయడానికి వస్తాయి ఇవి. ఇంకా మా ఓనరు ఏదో బండి దోసుకొని పోతున్నాడు. ఇది ఏదన్నా సేఫ్టీ ఇది అనుకుంటా, ఇది ఎక్కడికో పోతున్నాడు, చూద్దాం ఉండండి ఏం చేస్తాడు. ఇక్కడ ఒకసారి నేను ఒక వీడియో చేశాను, తాత పొలం ఏ విధంగా ఉంటుందని, పద్ధతిగా కూరగాయలు పెంచుకుంటాడని చెప్పి చెప్పి నేను. ఇవంతా వేరే వాళ్ళవి చూడండి. టమాటాలు సూపర్గా ఉన్నాయి కదా, ఎంత సైజు వచ్చాయి చూడండి, ఒకటి కాలు కేజీ ఉన్నట్టున్నాయి. ఇదంతా పుచ్చకాయలు కూడా పైన వేలాడదీసినారు. దీనికోసం వచ్చినాడు.
నమస్తే
నమస్తే. సంచుయో
నమస్తే. 봉지 없어?
సంచు
봉지.
ఇది కూడా సంచునే.
봉지. 봉지 없어?
okay, ఈ లెట్టూస్ ఆకులోనే, కానీ అతను వేరే పేరు వాటికి చెప్తున్నాడు. ఇంక ఇక్కడ ఇవి చూడండి, పాములు ఎక్కువ ఉన్నాయి బీన్స్ ఇవి. వీటిని నేను మార్కెట్లో చూస్తుంటాను కానీ ఎప్పుడూ నేను తినలేదు. భలే ఉన్నాయి కదా. ఇంకా పొలంలో ఎక్కడ చూసినా కూడా ఈ మొక్కజొన్నలు అయితే ఎన్ని పట్టేస్తున్నాయి. ఒక్కోదానికి ఒక రెండు మూడు కాస్తాయి అనుకుంటా, అందుకంటే ఎక్కువ కాకపోవచ్చు. మోస్ట్లీ ఇక్కడైతే రెండు కనబడుతున్నాయి, ఒకటి రెండు, ప్రతి ఒక్క దాంట్లో రెండు కనబడుతున్నాయి. మొత్తం పెరికేశాడు దాన్ని. ఇంకా అతను అవి తెంపుకుంటా ఉంటే నేను వీటిని తీసుకుంటా ఉన్నాను. ఇది వేరే వాళ్ళ పొలము యాక్చువల్గా, ఏం కాదులేండి, అసలు వాళ్ళు తినకపోవచ్చు వీటిని. బాగుంది నాకు ఇక్కడ బాగా ఫ్రెష్గా ఉంది చూడండి. దీన్ని మొత్తం ఆకులు తీసి వేసాడు, ఇంకా వాటి వేర్లు కూడా పెరికేస్తున్నాడు. మళ్ళీ ఏదైనా వేరే పంట పెట్టేస్తారు ఇక్కడ. ఇంక ఇవంతా రెడ్ బీన్స్ అయిపోయినాయి, అన్నీ తీసేసింది ఇలా పెట్టేశారు. మళ్ళీ ఏదన్నా పంట పెడతారేమో. ఎటువంటి ఎంత బాగుంది ఆకు, ఇది మొత్తం తెంపుకునేస్తా ఇప్పుడు. సూపర్గా ఉంది. ఇలాంటి రెండు చెట్లు ఉంటే చాలు మనకి, దండిగా అవుతుంది.
여보, నమస్తే.
అక్కడ ఉంది అని చెప్తున్నాడు, తీసుకోవాలి. ఆ పక్కకి వెళ్తాను. చూడండి చెట్లు చాలా బాగా ఫ్రెష్గా ఉంది, మొత్తం తీసుకుంటా. ఇక్కడ చూడండి ఎంత సైజు పెరిగాయి ఆకులు, సూపర్గా ఉన్నాయి కదా. ఇలా అక్కడక్కడనే ఉన్నాయి. ఇలా మా పొలంలో కూడా ఎంత సైజు అయితే రాలేదు ఆకులు. మధ్యలో వీటికి ఎరువు వేసింటారు కదా, కాబట్టి బాగా పెరుగుతున్నాయి. అందుకోసమే ఓన్ ఓనర్ ఎక్కడికి పోతే అక్కడ పరిగెత్తి వచ్చినామంటే అక్కడక్కడ ఈ ఆకు అనేది పొలంలో చాలా చోట్ల బాగుంటుంది. ఇదంతా ఇది ఈ ఎర్రగడ్డల దాంట్లో ఉంది. తాలింపు కూడా సరిపోతుంది, అంత ఉంది. ఇక్కడ ఉంది తీసుకో అంటున్నాడు ఓనరు.
이거 뽑아, 뽑아야 되는데, 이거를.
చాలా ఉంది మాని ఇస్తాయి అంటున్నాడు. చూడండి ఎంత హెల్ప్ చేస్తాడో మనకి. వేరు వేరు పెరికేస్తున్నాడు.
어우, 이거.
Okay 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 can I take it okay. ఇంకా ఒక కవర్కి అయితే తెంపుకున్నాను, ప్రస్తుతానికి చాలు. మళ్ళీ రేపు ఎప్పుడన్నా వచ్చినప్పుడు తీసుకుంటాను. ఇది ఎక్కడంటే అక్కడ ఊరికే పెరిగిపోతుంది. వీళ్ళకి అక్కడ పొలాల్లో ఏదన్నా కంపోస్ట్ ఎరువు వేస్తారు కదా, వాటిలో విత్తనాలు వచ్చేసరిగా ఉన్నాయి. కాసింత పొలం చేసినా కూడా చాలా కేర్ఫుల్గా ఒక పద్ధతిగా చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఉన్న టైంలో మంచి క్రాప్ తెచ్చుకోవడానికి. మళ్ళీ ఏదో కావాలని చెప్పి వచ్చి తీసుకొని వెళ్తా ఉంది. ఇక్కడ ఉంటాయి మనకి ఏదైనా కావాల్సినటువంటి వస్తువులు, వాటిని తీసుకెళ్ళచ్చు. మా ఓనర్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పడేసినాడు.
నమస్తే.
మోస్ట్లీ వీటిని ఎత్తుకుపోయి బాతులకి వేస్తాడేమో. నమస్తే.
నమస్తే.
కవ్వేదో మొన్న మొత్తం తీసి ఆ కవర్ మీద వేస్తుంది. ఇంకా మా పొలంలో బీట్రూట్ ఆకులు స్టేటస్ ఈ విధంగా ఉంది. ఆకులు అయితే కొన్ని పెద్దవైనాయి, కానీ వాటిని ఇప్పుడు నేను తెంపడం లేదు. ఈ లెట్టూస్ ఆకులను తీసుకెళ్తాను. ఇవి వద్దంటే పెరిగిపోతుంటాయి. నేను మూడే మూడు మొక్కలు తెచ్చాను, మూడు మొక్కలకే ఎంత సినిమా చూపిస్తున్నాయి ఇవి. చూడండి ఇలా పచ్చాకులని తినేటి వీటిని సూపర్ ఉన్నాయి కదా. ఇంకా ఈ ఆకులు తెంపే కొద్దీ ఈ విధంగా పెద్ద మాను రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా పొలంలో మెంతాకు అయితే తీసుకోలేదు, ఎందుకంటే ఆ పక్క పొలాల్లో ఎతికి ఎతికి ఆ సిరాకు తీసుకెళ్ళాను కదా. అదేవిధంగా ఈ ఆకు కూడా ఉంది, ఇదంటే పచ్చికి తినేస్తాం అనుకోండి. మెంతాకు అయితే మళ్ళీ రేపు తీసుకెళ్తాను. ఇంకా వెదర్ ఫోర్కాస్ట్లో చూస్తే ఎప్పుడు కూడాను ఇదే విధంగా ఉంది, మోడంగా మురికి పెడతా అదే విధంగా చూపిస్తూ ఉంది. ఈ బీట్రూట్ పైకి కనబడేస్తున్నాయి కదా, కాబట్టి ఇక్కడ మన్ను కొద్దిగా లోడిందిను ఇక్కడ వేస్తున్నాను. ఇక్కడ వేస్తుంటే చూడండి వానపాము వచ్చింది, ఎంత బాగుందో.
గడ్డలు పైకి వచ్చేస్తున్నాయి, మన్నంతా పైకి వెళ్ళిపోతా వెళ్ళిపోతుంది కాబట్టి నేను మన్ను వేస్తున్నాను. నేను నెక్స్ట్ టైం నాటినప్పుడు ఇంకా లోపలికి నాటుతాను. ఇప్పుడు గడ్డ భూమి లోపల బాగుంటుంది, లేకపోతే మళ్ళీ ఇలా మాటి మాటికి మన్ను వేసుకుంటాను అలా వాటిపైన. ఇంతసేపు మా ఓనర్ స్ప్రే చేశాడా, ఇప్పుడు ఇతను కొడుతున్నాడు చూడండి. ఇవి నువ్వుల చెట్లు, వీటిపైన కూడా మొత్తం స్ప్రే చేస్తున్నాడు. 저기요, 집에 하우스.